ప్రజలకు మా ట్రాఫిక్ పోలీస్ శాఖ వారు మీ అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము, రోడ్ సేఫ్టీ ఏమంటే బండి నడిపేటప్పుడు ఖచ్చితంగా టూ వీలర్ రైడర్స్ హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే కింద పడినా కూడా తలకు దెబ్బ తగలదు. తర్వాత ఏమైనా స్పీడ్ బ్రేకర్లు కానీ, తర్వాత రాళ్ళు కానీ, కుక్కలు కానీ అడ్డం వస్తే కూడా కింద పడితే కూడా మన హెల్మెట్ తలకు దెబ్బ తగలకుండా కాపాడుతుంది. అలాగే ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ సార్ గారు, సునీల్ శెట్టి సార్ గారు, మా ఎస్పీ సార్ ఫోటోలు ఉన్నారు. తర్వాత మా అడిషనల్ మేడము, మేము ఆల్ఫోన్స్ మేడము, మా డీజీ సార్ కోనేరు సార్ గారు, పబ్లిక్ టూ వీలర్ రైడర్స్ ఎక్కువ ప్రతిరోజు రాష్ట్రంలో 15 నుంచి 20 మంది చనిపోతున్నారు. ఎవరు? టూ వీలర్ కంట్రోల్ మీద చనిపోతున్నారు. కాబట్టి ఎందుకు చనిపోతారు? వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్ చనిపోతున్నారు, అవునా కదా? కాబట్టి దయచేసి బండి నడిపే వ్యక్తి వెనుక కూర్చునే వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనము ఆఫీస్ నుంచి తిరిగి ఇంటికి వెళ్తాము, వ్యాపారం నుంచి తిరిగి ఇంటికి వెళ్తాం, అవునా కదా? లేదు నేను హెల్మెట్ లేకుండా యాక్సిడెంట్ అయి పడిపోతే తల దెబ్బ తగిలింది అనుకోండి, వాంతింగ్ చేసుకుంటే బ్రెయిన్ డ్యామేజ్ అయినట్టే. తర్వాత హాస్పిటల్లో ఒక రోజుకి 7,000 నుంచి 8,000 వరకు ఏమి మనము ఐసీయూలో బెడ్ చార్జ్ కట్టాల్సి వస్తుంది.
సార్ చెప్పే వీడియో రేపు వాయిస్ వాయిస్
ఒక నెల మనం 5,000 రెంట్ కట్టాలంటే ఎంతో బాధపడతాం, అవునా కదా? దయచేసి మీరు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుని పోండి. అలాగే మీకు చిన్నపిల్లలు ఉన్న మైనర్ పిల్లలు బండి నడపకుండా చూడండి. మైనర్ పిల్లలు బండి నడుపుకుంటూ చనిపోతే ఆ బండి యజమాని వాళ్ళ నాన్నగారా, వాళ్ళ మామగారా, వాళ్ళ బాబాయ, ఎవరు వాళ్ళు ఖచ్చితంగా జైలు పోతారు. కాబట్టి బండి మైనర్ పిల్లలకి ఏంటంటే అలాగే ఖచ్చితంగా లైసెన్స్ పెట్టుకుని బండి నడపండి.
ముందుకు సార్.
లైసెన్స్ లేకుండా పొరపాటుగా యాక్సిడెంట్ చనిపోయాడు అనుకో, ఆ అతనికి ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ రాదు. కాబట్టి ఖచ్చితంగా లైసెన్స్ ఒక రోజు లైసెన్స్ పోతుంది. కాబట్టి లైసెన్స్ అప్లై చేసుకోండి. మీరు లైసెన్స్ లేకుండా బండి నడిపితే 5,000 రూపాయలు ఫైన్ పడుతుంది, అవునా? అలాగే ట్రిపుల్ రైడింగ్ పోద్దండి. ఏమయ్యా మీరే పల్లెటూరు నుంచి వస్తుంటారు, ముగ్గురు ముగ్గురు పోతుంటారు, పోద్దండి. ఎప్పుడు కూడా పోయినారనుకోండి కింద పడిపోతే తలకు దెబ్బ తగులుతుంది, ఓకేనా? అలాగే మద్యం తాగి చూసారా, మద్యం తాగి పోయినారనుకో ఏమి కింద పడిపోతే యాక్సిడెంట్ అయితే ఏమి చనిపోతే అవకాశం ఉంటుంది. మద్యం తాగి బండి నడిపోద్దండి. మద్యం తాగిన తర్వాత ఆటోలో పోండి, లేదంటే బస్సులో పోండి, ఓకేనా? అంతేగాని మీరు మద్యం తాగి బండి నడుపుతూ వేరే బండికి కూడా మనం చూసారు కదా, కర్నూలులో యాక్సిడెంట్ అయింది, తాగి వాడు ఏమి టూ వీలర్ రోడ్డు బండి రోడ్డు మీద వేసినారు, బస్సు కాలిపోయింది, అవునా కదా? తర్వాత రోడ్డు యాక్సిడెంట్ అయితే అనవసరంగా రోడ్డు మీద ఉండే వెహికల్ని రిపేర్ చేసుకుని ఏం లేదు, మనిషి కూడా కాపాడదాన్ని ట్రై చేయండి. ఎవరైనా యాక్సిడెంట్ పొరపాటు మనం చూసారు కదా, సూర్యుల దగ్గర లారీ బస్సు యాక్సిడెంట్ అయితే డీసీఎం డ్రైవర్లు అద్దం బోర్డు పెట్టేసి 13 మంది ప్రాణాలు కాపాడినాడు. అలాగే మనం కూడా ప్రతి పౌరుడు కూడా పోలీస్ అనుకొని సర్వీస్ చేయండి, ఒక సాటి మనిషికి సహాయం చేయండి, ఓకేనా? ఎప్పుడు కూడా మీరు పేరెంట్స్ అమ్మ, లేడీస్ మీరే ఎవరైనా మీ భర్త కానీ, మీ కొడుకు కానీ, మీ మరిది కానీ, ఎవరైనా కానీ ఇంట్లో బయటకు పోతుంటే హెల్మెట్ ఇచ్చి ఫోన్ మర్చిపోతే ఇస్తారు కదా మీరు. అలాగే హెల్మెట్ చూడమ్మా, హెల్మెట్ బరువుందమ్మా, చూడండి, పట్టుకోండి, పట్టుకో. ఏమైనా బరువుందా? మా చెల్లి బరువుందా ఏమన్నా? మేడం చూడండి, బరువుందా ఏమన్నా? లేదు కదా. ఏమయ్యా, హెల్మెట్ బరువుందా? చూడు. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ 1000 రూపాయలు పెడితే హెల్మెట్ వస్తుంది, ఓకేనా? అందరూ హెల్మెట్ పెట్టుకుంటారు కదా. ప్రమాణం చేయండి అందరూ. మేము టూ వీలర్ నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని, జిప్పు పెట్టుకొని బండి నడుపుతాము.
టూ వీలర్ నడిపేటప్పుడు ఖచ్చితంగా
హైవే రోడ్లో స్పీడ్గా పోము. జై హింద్, జై హింద్, జై హింద్.